ప్రాంతంగా తులసిగిరి, కౌతాళం, ములగుంద, చిత్తగిరి ప్రాంతాలు అభివృద్ధి చేశారు అన్నటువంటి స్పష్టం. ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుంటుందని చెప్పేసి అనేక మంది నివేదికలు కూడా చెప్తున్నటువంటి మాట వాస్తవం. ప్రపంచంలో ఏ ప్రాంతమైనా, ప్రపంచంలో ఏది ఏమైనా, ఏ పని చేయడానికి లేదు, నేను కూడా తమ ప్లానింగ్ చేసినా కూడా, నేను వ్యవసాయం చేసినా కూడా మంచి.
బార్ అసోసియేషన్ ఆదోని వాళ్ళు ఇక్కడ జేఏసీ పిలుపు మేరకు మనకు మద్దతు తెలిపినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. జిల్లా కావాలనేది చిన్న పిల్లవాడి నుంచి తాత వరకు అందరికీ జిల్లా కావాలి. ప్రతి గ్రామంలో జిల్లా కావాలంటున్నారు, ప్రతి పిల్లవాడు అంటున్నాడు జిల్లా కావాలి, ప్రతి మతస్థుడు అంటున్నాడు, ప్రతి కులస్తుడు అంటున్నాడు, ప్రతి వ్యవసాయదారుడు అనుకుంటున్నాడు, అలాగే హమాలీ అనుకుంటున్నారు, వ్యాపార సంఘం వాళ్ళు అనుకుంటున్నారు. అలాంటప్పుడు వీళ్ళు ఒక కమిటీ వేసారు. ఆ గతంలో ఆ కమిటీ వచ్చి ఇక్కడ ఇక్కడ ఉండే ప్రజల మనోభావాల్ని అర్థం చేసుకోకుండా కర్నూలు నుంచే ఇట్లా వెళ్ళిపోయారు. చాలా తప్పుడు సమాచారము ముఖ్యమంత్రికి ఇవ్వడం జరిగింది. ఆయన విజన్ గల ముఖ్యమంత్రి, ఆయనకు ముందు ఆలోచన ఉంటుంది కనుక అనుభవమైన ముఖ్యమంత్రి ఆయన. అలాంటప్పుడు ఇప్పుడైనా గుర్తించి వెంటనే జిల్లా మంత్రికి ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారో వాళ్ళతో నిన్న మీటింగ్ జరిగింది. దాని పరిణామం ఏమొస్తుందో తెలియదు, కానీ మేము మాత్రం జేఏసీ మాత్రము జిల్లా సాధించే వరకు ఈ టెంట్ లేపేదే లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. వెంటనే వెంటనే నిమ్మల కిష్టప్ప గారు మా మనోభావాలు అర్థం చేసుకొని, మీరు మా ఇచ్చే ఎమ్మెల్యేలు వాళ్ళ మనోభావాలు అర్థం చేసుకొని జిల్లా ప్రకటించాలని చెప్పి ముఖ్యమంత్రికి ఇక్కడి నుంచి నేను మనవి చేసుకుంటున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
లేదు. బార్ అసోసియేషన్ మీకు అండగా ఉంటుంది. ఈ ఉద్యమంలో ఎలాంటి కేసులు ఎలాంటివైనా కానీ మేము చూసుకుంటాం. మీరు భయ- అధైర్యపడాల్సిన అవసరం లేదు. మేము చూసుకుంటాం, దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏం చేయాలో మేము చేస్తాం.
మన జేఏసీకు సంపూర్ణ మద్దతు ఇచ్చి ఆదోని జిల్లా కావాలని చెప్పి వాళ్ళు ఎంతో ర్యాలీగా వచ్చి మనకు మద్దతు ఇచ్చినారంటే వాళ్ళకు మన ఆదోని పట్టణ తరఫున ప్రతి ఒక్కరి తరఫున అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా అన్ని వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. బార్ అసోసియేషన్ కు బార్ అసోసియేషన్ అధ్యక్షులు అయితేనేమి, సెక్రటరీ అయితేనేమి, వాళ్ళ మెంబర్స్ అయితేనేమి, అసోసియేషన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు అన్ని కోర్టులు పనిచేసి మాకు మద్దతు ఇస్తున్నారంటే వాళ్ళు కూడా జిల్లా కావాలి. ఆదోని ప్రతి ఒక్కరికి జిల్లా కావాలి.
ఆదోనిలో ఉన్నటువంటి అడ్వకేట్స్ కంతా మేము మా జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman Adoni. ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు రెండు మాట మాట్లాడాలి.
అసోసియేషన్ అడ్వకేట్స్ తరఫున, అలాగే జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున, ఆదోని జిల్లా కమిటీల తరఫున అందరికీ మా యొక్క నమస్కారాలు. ఈరోజు అన్ని ఆర్గనైజేషన్స్ కలుపుకొని ఆదోని బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అన్ని ఆర్గనైజేషన్స్, అన్ని కమిటీలు వచ్చి ఏకతాటిగా ఏకతాటిగా నిలబడి ఈ పోరాటానికి అండగా నిలిచి ఉధృతం చేస్తున్నారు ఈరోజు. సో ఈ జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపు మేరకు మా బార్ అసోసియేషన్ కూడా వీళ్ళకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మేము కూడా ఈ జిల్లా సాధన కమిటీలో భాగంగా ఉంటూ వాళ్ళ పోరాటానికి ఎల్లవేళలా అండగా ఉంటామని చెప్పేసి ఈ బార్ అసోసియేషన్ తెలుపున తెలియజేస్తూ, నా పేరు శ్రీరాములు, ఆదోని బార్ అసోసియేషన్ అడ్వకేట్.
మన జేఏసీకు సంపూర్ణ మద్దతు ఇచ్చి ఆదోని జిల్లా కావాలని చెప్పి వాళ్ళు ఎంతో ర్యాలీగా వచ్చి మనకు మద్దతు ఇచ్చినారంటే వాళ్ళకు మన ఆదోని పట్టణ తరఫున ప్రతి ఒక్కరి తరఫున అన్ని రాజకీయ పార్టీలు అతీతంగా అన్ని వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. బార్ అసోసియేషన్ కు బార్ అసోసియేషన్ అధ్యక్షులు అయితేనేమి, సెక్రటరీ అయితేనేమి, వాళ్ళ మెంబర్స్ అయితేనేమి, అసోసియేషన్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు అన్ని కోర్టులు పనిచేసి మాకు మద్దతు ఇస్తున్నారంటే వాళ్ళు కూడా జిల్లా కావాలి. ఆదోని ప్రతి ఒక్కరికి జిల్లా కావాలి. ఆదోని ఉన్నటువంటి అడ్వకేట్స్ కంతా మేము మా జేఏసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. నా పేరు Devisetti Prakash, ex A P M C chairman Adoni. ఇప్పుడు ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గారు రెండు మాట మాట్లాడాలి.
ముందుగా పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా జేఏసీ వారు ఇచ్చినటువంటి బంద్ పిలుపుని అందుకొని వివిధ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి నాయకులకు, ప్రజలకు, ముఖ్యంగా ఆదోని బార్ అసోసియేషన్ న్యాయవాదులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బంద్ కార్యక్రమము విజయవంతంగా ఉదయం నాలుగున్నర గంటల నుంచే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది ఈ వర్కట్లో మనము మీటింగ్ పెట్టుకున్నప్పుడు, అన్ని అసోసియేషన్ పిలిచి మీటింగ్ పెట్టుకున్నప్పుడు అధికార పక్షము రెడీగానే ఉంది, ప్రతిపక్షము రెడీగానే ఉంది. మరి జిల్లా ఇవ్వడానికి ఇబ్బందులు ఏమున్నాయి అనే విషయం మీద మనము చర్చ చేసుకున్నప్పుడు పిల్లి మెడలో గంట ఎవరు కట్టాలనే విషయం మీద మనము మాట్లాడుకున్నాము. ఆ పిల్లి మెడలో గంట జేఏసీ వాళ్ళు కట్టేసినారు. ఇప్పుడు ఇప్పుడు గంట కట్టాం కదా, జిల్లా ఇచ్చే బాధ్యత పైనటువంటి నాయకత్వానిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానిది. ఇది వరకట్లో టీ కప్పులో తుఫానేమో ఆదంతో మునిగిపోతుందేమో, ముగిసిపోతుందేమో అనుకునే ఒక భావన అందరికీ ఉంది. మీరు పాలకులారా గుర్తించండి, ఇది టీ కప్పులో తుఫాను కాదు, రేపు పొద్దున మిమ్మల్ని ముంచే సునామీ అవుతుందని గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను తెలియజేసుకుంటున్నాను. మీరు ఇప్పటికన్నా కళ్ళు తెరిచి ఇది ఉద్యమము ఉధృతం కాకముందే మీరు మేల్కొని ఆదోని జిల్లా ప్రజల యొక్క నాడిని పసిగట్టి జిల్లాని ప్రకటిస్తే మీ మనుగడ ఉంటుంది, లేదా మీరు చరిత్రలో చిరస్థాయిగా చరిత్రహీనంగా మిగిలిపోతారనే ఒక విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ ఉద్యమానికి చేపట్టినటువంటి జేఏసీ నాయకత్వాన్ని బలపరుస్తూ జేఏసీలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమానికి బార్ అసోసియేషన్ తరఫున మద్దతు తెలుపుతాము. కేవలము దీనికి సొల్యూషను ఇంతకు ముందు మేము డిస్కస్ చేసిన విధంగా రాజకీయంగా ఒకటే ఒక సొల్యూషన్, రాజకీయంగా ఇన్వాల్వ్ కావాలా, అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలా, ఒత్తిడి తీసుకొస్తేనే మనకు జిల్లా వస్తుంది అనే విషయం మేము అర్థం చేసుకోవాలి. మనము సేఫ్ జోన్ లో ఉండి ఎటువంటి ఇబ్బంది లేకున్నట్లుగా ఉద్యమాలు చేస్తే ఎటు ఎప్పుడు రాదు. దీన్ని తీవ్రతరం చేయాలా, ఉధృతం చేయాలా, బంద్తో సరిపోదు. నెక్స్ట్ కాల్ వచ్చేసి మొత్తం ఐదు నియోజకవర్గాల్ని బంద్ చేసేసి ఇంకా కొంచెం ఈ సెగని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా జేఏసీ యొక్క కార్యాచరణ ఉంటుందని భావిస్తూ మీరు ఏ విధమైన కార్యాచరణ రూపొందిస్తారో రూపొందించండి సార్. మా తరఫున ఎటువంటి సహకారం కావాలో మేము అందిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆదోని జిల్లాని వెంటనే, ఆదోని జిల్లాని వెంటనే, ఆదోని జిల్లాని వెంటనే. Thank you. Adoni bar association.
చెప్పినట్లు, మా ప్రెసిడెంట్ చెప్పినట్లు, దేవిశెట్టి సార్ చెప్పినట్లు ఈరోజు ఉదయం నాలుగున్నరకే బస్ స్టాండ్లో కూర్చున్నాం. బస్సులను పోనివ్వకుండా అడ్డం పడుతున్నాం. సుజ్ఞానమ్మక్క ఉంది, అట్లాగే లేడీస్ నలుగురు ఐదుగురు ఉన్నారు, మొత్తం అన్ని పార్టీల నాయకులు ఉన్నారు. అట్లాగే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నాం. అక్కడ కూర్చొని ఉంటే పోలీస్ వాళ్ళు ఏమనలేదు. ఫస్ట్ టైం కూర్చున్నాము, అట్లే బస్సులు ఆపుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము. సీఏ వచ్చిన తర్వాత ఒకరొకరిని లేపి పారేస్తున్నాడు. వికలాంగుడు వెంకటేష్ అనే అతను రాష్ట్ర నాయకుడు. నేనన్నాను సీఏతో, సార్ కూడా ఉన్నాడు, ఎందుకు పట్టుకుంటున్నా మనుషులు, ఎందుకు పట్టుకుంటున్నాను, ఎందుకు దొబ్బుతున్నావు చెప్పు, ఆ చట్టం నాకే నేర్పిస్తావు అన్నాడు. నీకే నేర్పించే చట్టం ఏముందో నేను చెప్తున్నాను, ఎందుకు దొబ్బుతున్నాను, దొబ్బాల్సిన అవసరమే, మేము స్వచ్ఛందంగా అరెస్ట్ అవుతాం, అరెస్ట్ చేస్తావు చెయ్యి, అరెస్ట్ చేయమని చెప్పు. నేను సారు సుజ్ఞానమ్మకి అందరం అంటే ఆటం అన్నాం. వీళ్ళ ముగ్గురిని ఎత్తి జీపులో వేయండి అన్నాడు. మా జీపులో నేనే వస్తాను పద, నువ్వు చెప్పేది ఏముందని జీపులో కూర్చున్నాం. స్టేషన్ తీసుకొచ్చినారు. తీసుకొచ్చిన తర్వాత ఏఎస్ఐకి ఫోన్ చేసి ఆ నాగేంద్ర సార్ని ఒకటి పంపించాయని అన్నాడు. నేను ఫోన్ అన్నాను, వాళ్ళిద్దరు ఉన్నారు నాతో పాటు, సుజ్ఞానమ్మక్క ఉంది, తర్వాత వెంకటేష్ ఉన్నాడు, అతను కూడా ఎత్తి పారేసినాను. నేను చెప్పినాను చేసి వాళ్ళకు కూడా, సార్ కూడా ఇక్కడే ఉన్నాడు, ప్రైవేట్ కేసు వేస్తానని చెప్పినాను. ప్రైవేట్ కేసు వేస్తాను నేను, చట్టం ఏం చెప్తుంది, బంద్ అని చెప్పిన తర్వాత ఆడ పోలీసులు ఉండాలి, వ్యాన్ ఉండాలి, నువ్వు అరెస్ట్ చేసేటట్లుంటే చట్టబద్ధంగా అరెస్ట్ చేయి. ఎవడో ఇప్పుడు జీవన్ సార్ చెప్పినట్లు ఎన్ని కేసులు పెడతారో పెట్టండి, విడిపియాల్సింది అడ్వకేట్సే. అడ్వకేట్స్ బార్ అసోసియేషనే మద్దతు ఉంది ఆదోని ప్రజలకు కానీ, ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి అందరికీ ఐదు నియోజకవర్గాల ప్రజలకందరికీ కూడా ఆదోని బార్ అసోసియేషన్ మద్దతు ఉంది. అంటే ఇప్పుడు మనం జేఏసీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది, మనల్ని ప్రజలందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, అరెస్ట్ల వల్ల భయం ఏం లేదు. నేను జీవన్ సారు అమరావతికి హైకోర్టు కోసం మన వైఆర్ మల్లికార్జున సార్ కూడా ఇక్కడ ఉన్నాడు, మిగతా అంజనప్ప సార్ కూడా ఎంత పోరాటం చేసినామంటే ఇక్కడే కూర్చొని మమ్మల్ని పోనివ్వకుండా చేస్తే కూడా ఒక్కొక్కరంగా వెళ్ళి అమరావతిలో జై అమరావతి, జై అది హైకోర్టు కావాలని చెప్పేసి నినదించడం జరిగింది. దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేసేదేమంటే, పోలీసు వాళ్ళకోనో లేకపోతే ఈయన అధికారులకు ఇంకోరో ఇంకోరు వస్తే మా సార్ చెప్పినట్లు భయపడాల్సిన పని లేదు.
मैं
మనం శాంతియుతంగా చేస్తున్నాం, చట్టపరంగా చేస్తున్నాం, చట్టవిరుద్ధంగా ఏమీ చేయడం లేదు.
नहीं चार बजे स्टैचू का
చట్టవిరుద్ధంగా చేసినప్పుడు మాత్రమే పోలీసు వాళ్ళు ఇంటర్ఫేర్ కావాలా. చట్ట ప్రకారం అంటే బస్సులు పోతున్నాయని అన్నాడు. అవును, బస్సులో ఎక్కే వాళ్ళు ఎవరు ఉంటారు?
नहीं
బస్సులో ఎక్కే వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు కదా. మా ప్రజల్ని రిక్వెస్ట్ చేసినాం, అయ్యా స్వచ్ఛందంగా బంద్ పాటించండి అని చెప్పి.
इधर है, इधर है। हाँ,
అంటే ప్రజలందరూ కూడా మన సార్ చెప్పినట్లు ఈ ఉద్యమానికి ప్రెస్ మీడియా కూడా బాగా సహకరిస్తూ ఉంది.
अच्छा अच्छा।
వాళ్ళకి మళ్ళొకసారి మా బార్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మళ్ళీ ప్రజలందరూ కూడా ఇంత ఇంతకంటే పెద్ద ఎత్తున, ఎందుకంటే జీవన్ సార్ చెప్పినట్లు ఇంతకంటే పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొస్తే తప్ప పాలకుల కదలిక లేదు. ఎందుకంటే ప్రతిపక్షం ఓకే అంటుంది, పాలక పక్షం ఓకే అంటుంది, ప్రజలు ఓకే అంటున్నారు. మళ్ళీ ఇంక ఏం అడ్డం ఉంది?